తీద్దాం, నేను వీడియో తీద్దాం.
సార్, మొత్తం తీయండి.
Okay okay.
బకాయి పడ్డ డిఏలను,
బకాయి పడ్డ డిఏలను, బకాయి పడ్డ డిఏలను, బకాయి పడ్డ డిఏలను
పెండింగ్ బిల్లులను, పెండింగ్ బిల్లులను, పెండింగ్ బిల్లులను.
వెంటనే విడుదల చేయాలి. వెంటనే విడుదల చేయాలి.
బకాయి పడ్డ డిఏలను, బకాయి పడ్డ డిఏలను, పిఆర్సీని వెంటనే, పిఆర్సీని వెంటనే, నగదు రహిత వైద్యాన్ని, నగదు రహిత వైద్యాన్ని, నగదు రహిత వైద్యాన్ని. We want, we want, we want. నగదు రహిత వైద్యాన్ని, నగదు రహిత వైద్యాన్ని, బకాయి పడ్డ డిఏలను వెంటనే, బకాయి పడ్డ డిఏలను వెంటనే, బకాయి పడ్డ డిఏలను వెంటనే. Telangana all pensioners and retired persons association, pensioners association, pensioners association. ఓకేనా bus?
నేను వేరే ఆమె ఫోన్ నెంబర్ ఉందా నీ దగ్గర? Start.
Telangana all pensioners and retired persons association రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు నిజామాబాద్ కలెక్టర్ కార్యాలయం ఎదుట జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వటానికి ఈరోజు ఇక్కడ సమావేశమయ్యాం. ముఖ్యంగా నగదు రహిత వైద్యాన్ని అన్ని ప్రైవేటు కార్పొరేట్ ఆసుపత్రుల్లో అమలు చేయాలని చెప్పేసి, బకాయిపడ్డ 4 డిఏలు వెంటనే విడుదల చేయాలని, పిఆర్సీని 30% ఫిట్మెంట్ తోటి వెంటనే దాన్ని అమలు చేయాలని, హైకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో కమ్యూటేషన్కి సంబంధించినటువంటి హైకోర్టు తీర్పుని అందరికీ వర్తించేలా ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వాలని, అదేవిధంగా వెల్నెస్ సెంటర్లో ఎక్స్పర్ట్ డాక్టర్లను నియమించి వెల్నెస్ సెంటర్ని పటిష్టపరచాలని, ఈహెచ్ఎస్ కావచ్చు, ఇతర అనేక పెన్షన్లకు సంబంధించినటువంటి బిల్లులు ప్రభుత్వం వద్ద డిటిఓలో, ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్నాయి. వాటిని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని జిల్లా కలెక్టరేట్లు ఎదుట ధర్నా జరుగుతుంది. ఇవాళ నిజామాబాద్లో మేము జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి పెన్షనర్స్ అందరం ఇక్కడికి రావడం జరిగింది.
Pensioners and retired persons association జిల్లా కమిటీ ద్వారా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు జిల్లా కలెక్టరేట్ నందు ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీంట్లో భాగంగా మనకు పెండింగ్ పడినటువంటి ఇష్యూలు, ముఖ్యంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ యొక్క ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేయాలని, దాంట్లో భాగంగానే ఈరోజు మనము కలెక్టర్కు మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. అయితే దాంట్లో ముఖ్యంగా ఈ కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ ఏదైతే ఉందో, 11 సంవత్సరాల 3 నెలలు పూర్తయినటువంటి వాళ్ళకు హైకోర్టు యొక్క కోర్టుకు జడ్జిమెంట్కు అనుకూలంగా అందరికీ ప్రతి ఒక్కరికి వర్తింపజేయాలని, ఎవరైతే పోయినో వాళ్ళకే కాకుండా ప్రతి ఒక్కరికి ఇది ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ రికవరీని ఆపేయాలని, అదేవిధంగా పెండింగ్ పడ్డటువంటి డిఏలను, 4 పెండింగ్ పడ్డటువంటి డిఏలను వెంటనే విడుదల చేయాలని, పిఆర్సీ కమిటీ రిపోర్ట్ తెప్పించుకొని వెంటనే 30% ఫిట్మెంట్తోని ఇవ్వాలని, ఒకవేళ లేట్ అయితే మనకు ఇంటీరియం రిలీఫ్ పెంచాలని, ఇప్పుడు ఏదైతే ఇస్తుందో 5%ను దాన్ని ఎన్హాన్స్ చేయాలని, తర్వాత ఈహెచ్ఎస్ను ఇప్పుడు ఈహెచ్ఎస్ అనేటటువంటిది మనకు అమలు కావడం లేదు. అది హెల్త్ కార్డ్ అనేటటువంటిది ఒక అలంకారప్రాయంగానే ఉంది. దాన్ని మనకు అందరికీ వర్తించేటట్టుగా దాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.